హాయ్ అండి, ఈరోజు మీకు కొత్త కటింగ్ చూపిస్తా. కొత్త కటింగు ఎలా కటింగ్ చేసుకోవాలో చూడండి. చూడండి, పొడ పొడవు పొడవు మీకు ఎంత పొడవు కావాలో అంత పొడవు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఖర్చు కోసం ఇంకొక పావించు ఎక్స్ట్రా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక లైన్ కొట్టుకోండి. ఒకవేళ మీరు బ్యాక్ హుక్స్లు కనుక పెట్టుకున్నట్టయితే, ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్, మీరు ఈ కటింగ్లో బ్యాక్ పార్ట్ చేసినా ఫ్రంట్ పార్ట్ చేసినా ఫిట్టింగ్ అనేది బాగానే వస్తుందండి, సూపర్ వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ చేసే బ్యాక్ పార్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎలా చేసినా కూడా బాగా బాగా వస్తుంది ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ పైన వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాం. వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మనం ఫుల్ షోల్డర్ పెట్టేసుకుంటాం ఇందులో. ఇప్పుడు మెయిన్ ఇందులో ఏంటంటే మనం ప్రతి ప్రతిసారి మనం మామూలు కటింగ్లో ఏంటంటే మనం ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ సైడ్ మనం నెక్కును బట్టి ఎంత తగ్గించాలో తగ్గిస్తాం. కానీ ఇక్కడ ఏంటంటే నెక్ వైపే తగ్గిస్తాం. అసలు మనకి నెక్ వైపే తగ్గించాలి. నెక్ ఎంత కావాలో అంత తగ్గించి మనకి షోల్డర్ ఎక్కడుందో అక్కడే ఉంటుంది. ఇంకా షోల్డర్ అనేది ఇట్లా రాదనమాట. రమ్మన్నా ఇట్లా రాదు, ఇంక ఇటు వస్తుంది కానీ అటు రాదు. ఓకేనా? అందుకోసం మనం ఈ కొలతలు తగ్గించి తీసుకుంటాం. ఈ చెస్టు ఇవన్నీ ఎందుకు తగ్గించి తీసుకుంటాం అంటే మనకి ఇట్లా బయటికి షోల్డర్ వచ్చే ప్రాబ్లం అనేది ఉండదు కాబట్టి మనకి తక్కువ తీసుకున్నా కూడా సూపర్ ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పదిహేను షోల్డర్ అనుకోండి, మీ షోల్డర్ని బట్టి మీరు తీసుకోండి. అందులో సగం ఏడున్నర. ఇప్పుడు నేను ఇక్కడ ఏడున్నర తీసుకుంటున్నా. ఇది వదిలిపెడుతున్నాండి చూడండి, ఇది ఖర్చు కోసం వదిలిపెట్టి ఏడున్నర తీసుకున్నా. ఏడున్నర తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ తీసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి మీరు డౌన్ చేసుకోండి.
డౌన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడ ఎక్కడైతే డౌన్ చేసుకున్నామో అక్కడి నుంచి మనం ఆర్మ్ హోల్ రౌండ్ కోసం తీసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను సిక్స్ తీసుకున్నా. సిక్స్ తీసుకున్న తర్వాత ఇది మనకు ఫిక్స్ కాదండి, మన ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు అందాజకు ఒక ఫి సిక్స్ తీసుకున్నాం. ఒకవేళ రాలేదనుకోండి పెంచుకుంటాం, ఎక్కువైందనుకోండి తగ్గించుకుంటాం. ఇది సిక్స్ ఏ తీసుకోవాలనేది కాదు, ఓకేనా. ఇది వచ్చేసి చెస్ట్ లైను. అయితే ఇప్పుడు మామూలుగా అయితే మనం ఇట్లా స్ట్రైట్ గీస్తాం కదా, ఇందులో మాత్రం సెవెంటీ ఫైవ్. ఇప్పుడు ఇక్కడ బాగా అర్థం కాదు కాబట్టి నేను ఇక్కడి నుంచి తీసుకుంటున్నా, లోపలికి తీసుకోవాలి. మామూలుగా అయితే మనం బయటికి తీసుకుంటాం, ఈ కటింగ్లోనేమో లోపలికి తీసుకుంటాం, ఓకేనా. లోపలికి తీసుకున్న తర్వాత మనం ఇక్కడ షేప్ చేసేసుకుందాం. చేసేసుకొని మనకి కావాల్సిన చెస్ట్ ఆర్మ్ హోల్ రౌండ్ అనేది వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు మనం చెస్ట్ లైన్ పెట్టుకోవాలి. ఇది వీళ్ళ చెస్ట్ ఎంత అంటే థర్టీ ఫోర్. ఇప్పుడు thirty four divided by four ఎంత వస్తుందో చూసుకొని దానికి ప్లస్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఇది ఏమంటారు, హై నెక్ కాదు, బోట్ నెక్ కాదు, డీప్ నెక్కే. డీప్ నెక్ కాబట్టి మనం ఎక్కువ లూజ్ అనేది యాడ్ చేయట్లేదు షో చెస్ట్లో. అర్థమైంది కదా మీకు. ఇప్పుడు థర్టీ ఫోర్ని నాలుగు భాగాలు చేద్దాం. టేప్తో టేప్తో చేసుకోండి, ఈజీగా ఉంటుంది. లేకపోతే ఫోన్లో అయినా చేసుకోండి, అలా అయినా చేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం నేను ఇక్కడ టేప్లోనే చూపిస్తున్నా. ఎనిమిదిన్నర వచ్చింది, హాఫ్ ఇంచ్ కలిపితే తొమ్మిది. ఇప్పుడు చూడండి తొమ్మిది, ఇది వదిలిపెట్టాలి. ఇది మనం ఉక్సుల పట్టి లూపుల పట్టి కోసం పెట్టింది వదిలిపెట్టి ఇక్కడ వచ్చింది చూసిరా. అసలు కొలత ఇది అన్నమాట. మనం ఇక్కడ మీరు ఒకటిన్నర పెట్టుకుంటారా రెండు పెట్టుకుంటారా అది మీ ఇష్టం, ఎంతన్నా పెట్టుకోండి. ఇది ఖర్చు కోసం. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది వచ్చిందా లేదా అనేది చూసుకోండి. మీ ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత ఉంటే అంతే, ఓకేనా. ఇక్కడ కుట్టు కోసం తీసేయాలి ఒక పావు, మీరు ఎంత పడతారో అంత. ఏడు ముప్పావు వచ్చింది, ఏడు ముప్పావు వచ్చింది సరిపోతుంది. ఇప్పుడు నా కొలతకైతే సరిపోతుంది. ఇక్కడ ఖర్చు వదిలిపెట్టి మీరు కొలత వేసుకోండి. ఒకవేళ ఎక్కువ వస్తే ఇది తగ్గించుకోండి, తక్కువ వస్తే పెంచుకోండి, ఇది ఏం ప్రాబ్లం లేదు, ఓకేనా. ఆ తర్వాత దీనికి కూడా చెస్ట్ పాయింట్ అనేది చూసుకోవాలి. చెస్ట్ పాయింట్ అనేది ఒక టెన్ ఇంచెస్ పెడుతున్నాను నేను. ఇది పొడవును అందరికి సేమ్ ఉండదండి, ఇది పొడవును బట్టి ఉంటుంది. మనిషి హైట్ ఎక్కువ అయితే ఇది ఈ పొడవు ఎక్కువ వస్తుంది, కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం ఈ పొడవు తక్కువ వస్తుంది, ఓకేనా. చెస్ట్ పాయింట్ చెస్ట్ పాయింట్ తర్వాత మనకి ఇప్పుడు ఇది ఏ ఏ మోడల్ బ్లౌజ్ అనే దాన్ని బట్టి కూడా ఈ పాయింట్ అనేది ఆధారపడి ఉంటుంది. ఓకేనా? ఇది తర్వాత చెప్పుకుందాము. కాకపోతే ఒక లైన్ కొట్టుకుందాం, ఒక లైన్ కొట్టుకుందాం. లైన్ కొట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మీరు ఒక లైన్ కొట్టుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ సైడు మీరు ఎంత డాట్ ఇస్తారు, వన్ ఇంచ్ డాట్ కోసం మనం ఇక్కడ వన్ ఇంచ్ డాట్ కోసం వదిలినాం అనుకోండి, ఇక్కడ వన్ ఇంచ్ డాట్ తప్పకుండా ఇవ్వాలన్నమాట. ఇప్పుడు ఇది సెంటర్ చూసుకొని ఇప్పుడు ఇటు హాఫ్ ఇంచు, ఇటు హాఫ్ ఇంచు, ఇటు హాఫ్ ఇంచు డాట్ కోసం తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఇది తగ్గించుకుంటా. ఇప్పుడు మామూలుగా అయితే ఇటు టూ తీస్తాం కదా, ఇప్పుడు నేను ఇటు టూ టూ తీ ఇందులో నుంచి టూ తీసేస్తా. టూ తీసేసిన తర్వాత మీకు క్లాత్ మీద ఎలా కటింగ్ చేయాలో చూపిస్తా.